దివ్యాంగులు మానసిక స్థైర్యంతో ముందుకు సాగాలి. దివ్యాంగుల హక్కుల పరిరక్షణకు జిల్లా యంత్రాంగం కట్టుబడి ఉంది. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ బుధవారం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని సాయి గార్డెన్లో జిల్లా సంక్షేమ మహిళా శిశు వికలాంగుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా వికలాంగులకు వివిధ క్రీడా పోటీల్లో విజయం సాధించిన క్రీడాకారులకు బహుమతుల ప్రదానోత్సవానికి జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ దివ్యాంగుల హక్కుల పరిరక్షణ, సంక్షేమం కోసం జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటుందని తెలిపారు. దివ్యాంగులు సమాజంలో గౌరవప్రదమైన జీవనం సాగించేందుకు అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించడమే ప్రధాన ధ్యేయమని ఆయన స్పష్టం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దివ్యాంగుల సంక్షేమం కోసం అనేక పథకాలను అమలు చేస్తున్నాయని, వాటిని సద్వినియోగం చేసుకొని విద్య, ఉపాధి, స్వయం ఉపాధి, ఆరోగ్యం తదితర రంగాల్లో అభివృద్ధి సాధించాలని కలెక్టర్ సూచించారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా కలెక్టర్ బదావత్ సంతోష్ మాట్లాడుతూ, ఊర్కొండ మండలం మాదారం గ్రామానికి ఎన్నికైన సర్పంచ్ చిక్కోండ్ర మల్లేష్ను అభినందిస్తూ శాలువాతో సన్మానించడం జరిగింది.
సంబంధించిన గ్రీవెన్స్ కొత్త సంవత్సరం రాబోతుంది. ఆ సంవత్సరం నుంచే మనం ఇంప్లిమెంట్ చేసేసి నెలలో ఒక రోజు ఖచ్చితంగా మీ గ్రీవెన్స్కి నేను కేటాయిస్తాను. సో that ఇట్లా ఒకటేసారి అన్ని సమస్యలు కాకుండా మనం ఒక్కొక్క సమస్యను, రెండు రెండు సమస్యల్ని రెగ్యులర్గా మనకు వచ్చే అడ్మినిస్ట్రేషన్లో ఏదైనా అవకతవకలు ఉన్నా, ఏదైనా ఎలిజిబుల్ పర్సన్స్కి రాకపోయినా, ఎక్కడైనా మిస్టేక్ జరుగుతున్నా కూడా వాటిని మనము రివ్యూ చేసుకుంటూ, రెక్టిఫై చేసుకుంటూ లో కూడా ఉండేది. ఈరోజు మీరు కూడా అడగడం జరిగింది. సో దానికి సంబంధించి నెలలో ఒక రోజు ఖచ్చితంగా దివ్యాంగులకి ఆ గ్రీవెన్స్ డే అనేది నేను కేటాయిస్తాను. ఒక టైం కూడా మీకు చెప్తాను. నెలలో ప్రతి నాలుగో వారంలో ఒక డేటు, ఒక టైం క్లియర్గా చెప్పి, ఆ టైంకి మెయిన్ మెయిన్ పంపించేదంటే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి, మొత్తం జిల్లా యంత్రాంగం నుంచి, మండల యంత్రాంగం నుంచి మీకు అండగా ఉంటానని కూడా. ఒక బిల్డింగ్ అడిగారు, దానికి కూడా శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అది అయిపోతుందని అనుకుంటున్నాను, అయిపోయింది. సో ఆ శాంక్షన్ ఇంకా వేరే ఏమన్నా కూడా ఖచ్చితంగా మీ అందరికీ అందుబాటులో ఉంటాము. కాకపోతే మీరందరూ మన మంచి పరిణామం అని మనం చెప్పుకోవచ్చు. మన సైడ్ నుంచి కూడా అందరూ రాజకీయాల్లో రావడము, విన్ అవ్వడము, ఇది ఒక మంచి శుభ పరిణామం. ఈ సందర్భంగా వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ముందుగా మనము దివ్యాంగులం కాబట్టి మనము దేనికి ఏదో తక్కువైన లాగా, లేకపోతే మనకి ఏదో తక్కువ
కలెక్టర్ సార్ గారికి మరియు డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ మేడం గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను, నా పేరు చిక్కోండ్రా మల్లేష్, నాది మాదారం విలేజ్, ఊరుకొండ మండల్, నాగర్కర్నూల్ డిస్ట్రిక్ట్. నేను ఎంటెక్ వరకు చదివాను సార్. నేను బీటెక్ అయిపోయింది, ఎంటెక్ వరకు చదివాను. ఎంటెక్ అయిపోయిన తర్వాత అసిస్టెంట్ ప్రొఫెసర్ జేబీఐటి క్యాంపస్లో చేశాను. 11.5 సంవత్సరాలు చేసిన తర్వాత ఊర్లకు వచ్చిన ఒక రోజు నాకు ఒక చేదు అనుభవం ఎదురైంది సార్. ఎలక్షన్ జరుగుతున్న ఆ టైంలో, ఎలక్షన్ జరుగుతుంటే వికలాంగులని మీరు ఇట్లా మాకు ఓటు వేయకపోతే మీకు వికలాంగుల పెన్షన్ కట్ చేస్తాని మా ఊర్లో కొందరు లీడర్లు బెదిరించారు సార్. అందుకోసానికి వీళ్ళు ఓటు వేయకపోతేనే బెదిరిస్తే నిలబడితే ఏం చేస్తారో చూద్దామని చెప్పి ఊర్లోకి వచ్చి ఫస్ట్ అటెంప్ట్ వార్డు మెంబర్కి నిలబడ్డా సార్. వార్డు మెంబర్కి నిలబడితే ఫస్ట్ వార్డు మెంబర్ గెలిచిన, తర్వాత సంవత్సరం కోఆప్షన్ నిలబడినా కోఆప్షన్ గెలిచిన, ఇప్పుడు సర్పంచ్గా నిలబడినా సార్. సర్పంచ్గా గెలిచిన 63 ఓట్ల మెజారిటీతోటి. అందుకని వికలాంగులకు సూచన ఇచ్చేది ఏంటంటే, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఉన్నది వికలాంగమే కానీ మీకు మైండ్ పర్ఫెక్ట్ ఉంటే చాలు, మీకు ధైర్యం ఉంటే చాలు, ఎంత ముందుకైనా వెళ్ళొచ్చు. దాని విషయంలో మీరు, మీకు ఎలాంటి ఏ ఊర్లోనైనా ఎలాంటి ఇబ్బంది ఎదురైతే నాకు ఫోన్ చేయండి, నేను మీ ముందు వాలిపోతా, వాలిపోయి మీకు అన్ని విధాలా ధైర్యం ఇస్తా. ఇంకోటి సార్, ఇప్పుడు మా ఫ్రెండ్స్ అందరు చెప్పినట్టు కొన్ని కొన్ని స్కీమ్స్, గవర్నమెంట్ రిలీజ్ చేసిన స్కీమ్స్ అన్ని దాదాపు అందడం లేదు సార్ అందరికీ. వీల్ చైర్స్ కానీ, మోటార్ సైకిల్స్ కానీ ఎంతమంది ఉన్నారు అందరికీ అందజేస్తే బాగుంటుంది సార్. ఇంత కెపాసిటీ లేకుండా ప్రతి ఒక్కరికి అందజేయడం వల్ల బడ్జెట్ చాలా రిలీజ్ చేస్తారు సార్ అన్ని ఫండ్స్కు. వికలాంగులకు మాత్రము కొరత ఏర్పడుతుంది. ఇలాంటి కొరత లేకుండా ప్రతి ఒక్కరికి ఇస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు సార్ వికలాంగులకు. ఇంకా సమయం చాలా తక్కువ ఉంది, ఏం మాట్లాడలేకపోతున్నా. 2 నిమిషాల్లో మాట్లాడినా కాబట్టి నన్ను అందరూ క్షమించవలసిందిగా కోరుచున్నాను.